Sangareddy జిల్లా పశ్చిమ బెంగాల్లో జూనియర్ డాక్టర్పై దాడి చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని నారాయణఖేడ్ ప్రైవేటు ఆసుపత్రి సిబ్బంది, పారామెడికల్ సిబ్బంది డిమాండ్ చేశారు. శనివారం నారాయణఖేడ్ పట్టణంలోని రాజీవ్ చౌక్ వద్ద వైద్యులు కొవ్వాతులతో నిరసన తెలిపారు. రాజీవ్ చౌక్ నుండి కొవ్వాతుల ర్యాలీలో పొట్టి శ్రీరామ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూనియర్ డాక్టర్పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఫస్ట్ ఫస్ట్ ఫోటో కానీ.
శిక్షించాలి దుండగులను వెంటనే, శిక్షించాలి దుండగులను వెంటనే, ఉరితీయాలి దుండగులను. మహిళలపై జరుగుతున్న అత్యాచారాన్ని, మహిళలపై జరుగుతున్న అత్యాచారం వెంటనే. మహిళలపై అత్యాచారాలను వెంటనే, డాక్టర్లపై దాడులను వెంటనే, దుండగులను వెంటనే.
Uh, Good evening, this is Doctor Nikita. So ఇప్పుడు మేము చేసింది rally, this is for not only the Kolkata case, but this is like for every female security at her work place. Work place అనే కాదు, for everything, like wherever she goes, అసలు మనకి ఎక్కడ మనకు సెక్యూరిటీ లేనట్టు అనిపిస్తుంది. So I just want each and every person in the society should know ఎలా ఉమెన్కి అనేది ఎలా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎక్కడ ఎట్లా బిహేవ్ చేయాలి. That's what my, అదొక్క చిన్న తెలుసుకుంటే చాలు, ఉమెన్ అనేది ఎక్కడ మనకి భయపడాల్సిన అవసరం ఉండదు. ఎక్కడ వెళ్ళినా she need not, అంటే భయపడాల్సిన అవసరం ఉండదు. That's the only thing. And plus I request the government as soon as possible, ఈ క్రైమ్ చేసిన వాళ్ళకి తొందరగా ఉరి శిక్ష are the worst మనం ఇవ్వాల్సిన శిక్ష వాళ్ళకి ఇచ్చేలాగా I just request the government to do as soon as possible. This is more than one week. ఈ uh, మన ఇది జరిగి మోర్ దాన్ వన్ వీక్ అవుతుంది, స్టిల్ there is nothing. ఇంకా చాలా చాలా మ్, వే- వేరే కేసెస్ కూడా బయటికి వస్తున్నాయి. So I just request the government to మనకు ఉమెన్ అనే కాదు, ప్రతి ఒక్క దానికి జస్టిస్ అని తొందరగా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ రావాలి. అండ్ మన వేరే డిపార్ట్మెంట్లో ఎట్లా పోలీస్ కానీ లాయర్స్ కానీ వాళ్ళ మీద చెయ్యి ఎత్తడానికి భయపడే జనాలు డాక్టర్స్ మీద ఈజీగా ఏం చేసినా ఏమంటారు, అదొక చిన్నగా అయిపోయింది. డాక్టర్స్, నర్సెస్ ఏదైనా ఎనీ డిపార్ట్మెంట్ వచ్చేసి ఇట్లా ఉంది. సో I just want అది ప్రొటెక్షన్ యాక్ట్ అని, Central Protection Act as soon as possible అది అమల్లో రావాలి అని కోరుకుంటున్నాను. Thank.
ఆ, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ వీక్ అవుతుంది. అయినా ఏమి గవర్నమెంట్ నుంచి ఏ రియాక్షన్ లేదు. ఆ, ఇంత కవర్ కవరింగ్ అన్నట్టే ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఏ శిక్షక ఏ ఏ దానికైనా ఇమీడియట్గా వస్తున్నాయి. ఇప్పుడు రీసెంట్గా ఏ నేషనల్ యానిమల్, నేషనల్ బర్డ్ ఏదో ఆ, చనిపోయిందని మాత్రం దానికి ఇమీడియట్ యాక్షన్ యాక్షన్ ఉంది. కానీ కరెక్ట్ ఒక అమ్మాయి చనిపోయిన దానికి మాత్రం ఏ యాక్షన్ లేదు. అందులో డాక్టర్ తన సేఫ్ ప్లేస్లో తను చనిపోయింది, but still there is no justice till now. కానీ ఆ, ఇలానే జరుగుతూ ఉంటే ఫ్యూచర్లో ఇంకా ఎన్నో జరుగుతాయి. So as soon as possible justice తనకు జరగాలి. It's not only about ఈ కేస్ అనే కాదు, రకరకాలుగా జరుగుతున్నాయి. ఈ వన్ వీక్లో ఎన్నో జరిగినాయి. సో అవన్నిటిని బయటకు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక్క దీంతోనే స్టాప్ అవ్వాలని ఏం కాదు. సో ఖచ్చితంగా జస్టిస్ జరగాలని కోరుకుంటున్నాను.
ఒక అమ్మాయిని చంపేశారు. తొమ్మిది రోజులు అవుతోంది. ఆగస్ట్ ఎనిమిదో తారీఖు చనిపోయిన అమ్మాయి గురించి పదిహేడో తారీఖు ఇప్పటి వరకు ఏమీ తెలియలేదు. ఒక అమ్మాయి చనిపోయినా ఇంకా తెలియలేదు. డాక్టర్స్ ని చంపుతున్నారు. డాక్టరే ఒక ప్రాణం పోసేది. ఇప్పుడు సేవ్ చేయాలని కోరుకుంటున్నారు, దండం పెడుతున్నారు. డాక్టర్స్ ని, ఫీమేల్స్ ని అందరినీ కాపాడాలి. వాళ్ళని కాకా- కాపాడకపోతే ఇంకెవరిని కాపాడతారు? వాళ్ళే మీకు ఒక ప్రాణం తీస్తాం పోస్తామనే వాళ్ళు ఒకరిని చంపాలి అని ఆశిస్తున్నారు. మీరు ఇంకా ఎప్పుడు మారుతారు? ఎంతమంది మృగాలు ఉన్నారు? ఎవ్- ఎప్పుడు ఎవరు బయటపడతారు? ఇంకెంతమంది భయపడాలో, వాళ్ళ వల్ల ఎంతమంది అమ్మాయిలు భయపడుతున్నారో మీకు తెలియాలి. అతన్ని ఫస్ట్ చంపేయండి. వాడి వెనక ఇంకెంతమంది క్రూర మృగాలు ఉన్నాయో ఫస్ట్ చూడండి. వాడిని కిరాతకంగా చంపండి. ఒక అమ్మాయి నడిచి బయటికి రావాలంటే వణుకు పుడుతోంది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, వణుకు పుడుతోంది. ఒక అమ్మాయి బయటికి రావాలంటే చదువుకునే హక్కు ఇవ్వండి ఫస్ట్. ఎవరిని ఎలా పోషించాలో తెలియట్లేదు. అన్నదమ్ములున్నా, ఎవరున్నా, ఏమున్నా మాకంటూ సమాజంలో స్వాతంత్రం వచ్చిందని గే- వేడుకలు చేసుకున్నాం. ఇంకా రాలేదు స్వాతంత్రం. ఎప్పుడు వస్తుంది? మేము బయటికి తిరగాలి అంటే పన్నెండు గంటలకు కాదు, ఇప్పుడు తిరగాలంటేనే భయపడుతున్నాం. ఇంకా రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Road మీద రావడానికి కారణం ఏంటో అందరికీ తెలిసిందే. దేశానికి స్వాతంత్రం వచ్చింది డెబ్భై ఎనిమిది సంవత్సరాలు అయిపోయినా కూడా ఈ విధమైనటువంటి దుర్ఘటనలు మన దేశంలో జరుగుతున్నాయంటే మన చేతులతోనే మనము వ్యవస్థలను చిన్నభిన్నం చేసుకుంటున్నాం, విధ్వంసం చేసుకుంటున్నాం. మన చట్టాల్లో చాలా లోపాలు ఉన్నాయనే విషయాన్ని ఇక్కడ నొక్కి చెప్పవచ్చు. ఏవైతే చట్టాలు మనం చేసుకున్నామో దాన్ని అమలు చేయడంలో మనమే విఫలమవుతున్నాం.
నారి అనేది మనకు అందరికీ నారి నుంచే ఉనికి ఉంది. దానికి హాని కలిగితే సమస్త మన సమాజం యొక్క మూలాలు ఏవైతే ఉన్నాయో అవి కదిలిపోతాయి, సమాజం మొత్తం పతనమైపోతుంది. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా సమాజం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే మేము లయన్స్ క్లబ్ వారు డాక్టర్లకు సంఘీభావం తెలపడానికి ఇక్కడ వచ్చినాం. ఏ ఈ విషయంలో మేము మీ వెన్నంటి ఉంటాం. ఇంకా ఏ కార్యక్రమం చేపట్టినా దానికి మేము సపోర్ట్ చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సంఘటన కలకత్తాలో జరిగిన వైద్య కళాశాలలో వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారము, హత్య యావత్ వైద్య వైద్య ప్రపంచం ఆశ్చర్యపోయింది. ఎందుకంటే మరి ఆమె చేసే పనుల్లో పూట ఆమె ఇంటరప్ట్ చేసి ఆమెను అత్యాచారం చేసి చంపడము, ఇంతవరకు వారం రోజులు అవుతున్నా ఇంతవరకు ఎటువంటి ఎంక్వైరీ లేదు. సిబిఐ అన్నారు, సిఐడి అన్నారు, కానీ ఇంతవరకు ఏ నిందితుడు పట్టుకోలేదు. వారం రోజులు అవుతుంది. అదే ఒక ఒక మినిస్టర్ కూతురో లేకపోతే ఏదో ఒక హయ్యర్ అఫీషియల్ కూతురో అయితే ఇప్పటికీ వాళ్ళను పట్టుకొని ఎన్కౌంటర్ చేసేవాళ్ళు. ఒకప్పుడు ఇక్కడ జరిగింది మన హైదరాబాద్లో ఒక అమ్మాయిని ఎవరో దీక్ష అమ్మాయిని అమ్మాయిని రేప్ చేసే వాళ్ళను విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎన్కౌంటర్ చేశారు. మరి ఇక్కడ ఈ ప్లేస్లో ఎందుకు అటువంటి పరిస్థితి లేదు? వాళ్ళని ఎందుకు కాపాడుతున్నారు? కలకత్తా గవర్నమెంట్ దాని సీఎం మమతా బెనర్జీ గారు ఉన్నారు, ఆమె ఒక ఆడదే. ఒక ఆడ కూతురుకు అన్యాయం జరిగినప్పుడు వారం రోజుల నుంచి ఏం చేస్తుంది? ఆమె కూడా వచ్చే దీక్షలో కూర్చుంటున్నది. అసలు ఏంటి నాకు అర్థం కావట్లేదు. ప్రతిసారి ఇటువంటి ప్రతి కాలేజీలోనూ, ప్రతి మెడికల్ కాలేజీలోనూ, ప్రతి హాస్పిటల్లోనూ వైద్యుల మీద, నర్సుల మీద చాలా ఈజీగా అటాక్ చేస్తున్నారు. ప్రతి వాళ్ళు అటాక్ చేస్తున్నారు. వీళ్ళకి ప్రొటెక్షన్ లేదా? అదే ఒక లాయర్ మీద చేయి చేసుకోగలుగుతామా? ఒక పోలీస్ వ్యక్తి మీద చేయి చేసుకోగలుగుతామా? మరి అటువంటి పరిస్థితి వాళ్ళకు ఉన్నప్పుడు మాకెందుకు లేదు? మేమైతే ప్రాణాలు కాపాడే వాళ్ళము. ఒకవేళ మొత్తం టోటల్గా భారతదేశంలో ఎంతమంది వైద్యులు ఉన్నారో అంతమంది ఒక్కసారి పెన్ డౌన్ చేస్తే రోజుకు పదివేల మంది చచ్చిపోతారు. అన్ అంతమంది ఒక్కసారి మేము వైద్యం చేయమని నిర్ణయించుకుంటే పరిస్థితి ఏంది? భారతదేశంలో పరిస్థితి ఏమైతుంది ఒకసారి ఆలోచించండి మీరు. ఎమర్జెన్సీ కానీ, ఐపీ కానీ, సర్జరీసీ కానీ ప్రతిదీ బంద్ పెట్టేసి మేము కాము కూర్చున్నాం అనుకోండి, రోజు పదివేల మంది చచ్చిపోతారు. ఆ పదివేల మంది చనిపోవడం కావాలన్నా లేకపోతే ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేసిన వ్యక్తికి ఉరిశిక్ష చేస్తారా? మీరు నిర్ణయించుకోండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ మృగాలను వేటాడి వెంటాడి ఉరి శిక్షించాలని నేను నారాయణ ఖేడ్ ఐఎంఏ తరఫున, నారాయణ ఖేడ్ వైద్య బృందం తరఫున, నారాయణ ఖేడే కాదు చుట్టుపక్కల ఉన్న ప్రతి గ్రామం నుంచి ప్రతి వైద్యుడు, వైద్యురాలు అందరు వచ్చి ఇప్పుడు సంఘీభావం తెలుపుతున్నాము. ఈ సంఘీభావానికి మా పాతిక విలే విలేకరులు, మళ్ళీ మా లయన్స్ క్లబ్ సోదరులందరి సంఘీభావం తెలిపారు. అందరూ అందరూ రావడం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉన్నది. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రతి ఒక్కరు యూనిటీగా పోరాడితే కంపల్సరీ వాళ్ళకు కంపల్సరీ న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను. ఇంకోటి ఒక విషయం చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే నేను ఈ మధ్యనే పేపర్లో చదివాను. ఒకప్పుడు నరమృగం వీరప్పన్ వీరప్పన్ అటువంటి వ్యక్తి ఒక తెలుగు ఐఏ ఐఏఎస్ ఆఫీసర్ను తల నరికినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడ్డారో తెలుసు అందరికీ. వాళ్ళ తల్లిదండ్రులు ఒకసారి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే, ఈ రోజు వీరప్పన్ హతమయ్యాడు, ఈ పొద్దు నుంచి మేము మా ఇంట్లో పండుగ చేసుకుంటాం, ఈ రోజు నుంచి మా ఇంట్లో మేము నిద్రపోతాం.
ఇంతవరకు మనకు న్యాయం జరగలేదు. ఇప్పుడు న్యాయం జరిగింది. ఆ మృగం వేటాడి చంపారు పోలీసు వాళ్ళు, చాలా thanks అని చెప్పారు. ఆ విధంగానే ఇప్పుడు ఏదైతే ఆ అమ్మాయికి శిక్ష పడిందో, ఏ అమ్మాయి ఏ అమ్మాయి అయితే ఎంత సి- అనుభవించిందో వాళ్ళ తల్లిదండ్రులకు కూడా అదే పరిస్థితి ఉంటది. కాబట్టి ఇప్పుడు ఆ నరమృగాలను వేటాడి చంపిన తర్వాతనే వాళ్ళు కూడా ఆ విధంగానే ఫీల్ అవుతారని నేను కోరుకుంటున్నాను. కాబట్టి మన ఐఎంఏ వాళ్ళు, డాక్టర్స్ అంతా గుమిగూడి అందరూ, డాక్టర్స్ కాదు, ఒక పొలిటీషియన్స్ మీదను మమతా బెనర్జీ మీదను ఫోర్స్ తీసుకొచ్చి ఇమీడియట్ గా వాళ్ళను హంతకులను వెంటాడి వేటాడి ఉరిశిక్ష చేయాలని ఐఎంఏ తరఫున నేను కోరుకుంటున్నాను.